kakinada జిల్లా kakinada నగరంలో ప్రముఖ ఆసుపత్రి రమ్య హాస్పిటల్ అధినేత dr.pithani annavaram ఆధ్వర్యంలో డాక్టర్ prabhavathi మరియు ఇతర వైద్య బృందం అత్యంత క్లిష్టమైన సర్జరీని ఒక సవాలుగా తీసుకుని విజయవంతంగా పూర్తి చేశారు. ఈ సర్జరీ యొక్క పూర్తి వివరాల్లోకి వెళితే, పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరుకు చెందిన ఇళ్ల తులసి గర్భిణీకి గర్భాశయంలో కణుతులు ఉన్నాయని, అందుచేత సర్జరీ చేయడం కష్టమవుతుందని చాలా మంది వైద్యులు ఈమెకు సర్జరీ చేయడానికి ముందుకు రాలేదు. అయితే ఈ తులసికి చిన్నతనంలో ఆరవ సంవత్సరం ఉండగానే పోలియో సోకింది. ఈమెకు పోలియో కారణంగా పెళ్లి అవ్వదు అనుకుంటున్న తరుణంలో పెళ్లి అవ్వడమే కాకుండా గర్భం కూడా దాల్చింది. గర్భిణి అన్న విషయం తెలుసుకున్న వెంటనే ఈమె కుటుంబ సభ్యుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. అయితే ఆ ఆనందం ఎంతో కాలం నిల్వలేదు. కొన్ని పరీక్షల్లో ఈమెకు గర్భాశయంలో కణుతులు ఉన్నాయని, వాటికి సర్జరీ చేస్తే చాలా ప్రమాదమని ఈవిడ సంప్రదించిన వైద్యులు తెలిపారు.
అది కంతి ఉందన్నారండి, ప్రెగ్ ఫైబ్రాయిడ్ అని. ఫైబ్రాయిడ్ కంతి ఉన్నది, operation చేసేయాలి, గర్భసంచి ఉంటుందో ఉండదో చెప్పలేమన్నారండి. పాలకొల్లు, తణుకు అన్ని హాస్పిటల్ తిరిగామండి. kakinada లో కూడా ఒక హాస్పిటల్కి వచ్చాము, కానీ అలాగే చెయ్యాలన్నారు.
ఏ ఊరమ్మా మీది?
మార్టేరండి, పాలకొల్లు దగ్గర.
పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు.
దాంతో ఈమె kakinada లో ఉన్న రమ్య హాస్పిటల్ను సంప్రదించారు. అన్ని పరీక్షలు నిర్వహించిన ramya hospitals అధినేత dr.pithani annavaram ఈ కేసును ఒక సవాలుగా స్వీకరించారు. ప్రముఖ వైద్యురాలు డాక్టర్ prabhavathi మరియు ఇతర వైద్య నిపుణుల బృందం సిజేరియన్ సర్జరీ చేసి గర్భాశయంలో ఉన్న కణుతులు తొలగించడమే కాకుండా సర్జరీని విజయవంతంగా పూర్తి చేశారు. ఈమెకు ఒక మగబిడ్డ రెండు పాయింట్ ఆరు కేజీల బరువుతో జన్మించాడని ఆసుపత్రి వర్గాలు తెలియజేశాయి. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా Ramya hospital chairman doctor Pitani Torch మీడియాతో మాట్లాడుతూ, ఇది ఒక రకంగా క్లిష్టమైన సర్జరీ అని, అయినా సరే సాధించామని తెలియజేశారు. తమ ఆసుపత్రిలో అత్యంత అధునాతనమైన సౌకర్యాలు ఉన్నాయని, అత్యంత నిపుణులైన డాక్టర్లు ఉన్నారని తెలియజేశారు.
నమస్కారం, నేను doctor Pithani Annavaram, chairman Ramya hospitals. గత రెండు దశాబ్దాలుగా మన kakinada జిల్లా kakinada జిల్లాలో మరి ముఖ్యంగా kakinada టౌన్లో రమ్య హాస్పిటల్ నిర్వహిస్తూ ఉన్నాము. ఈ రెండు దశాబ్దాల నుంచి కూడా తల్లి పిల్లల విభాగంలో మేము వండర్స్ చేశాం. వండర్స్ అంటే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడా జరగనటువంటి, అంటే ఎవరు ఆ ఆ పర్టికులర్ కేసెస్ని డీల్ చేయలేనటువంటి కేసులను కూడా మేము డీల్ చేసి తల్లి పిల్లని కూడా సేఫ్గా పంపించిన పరిస్థితులు చాలా ఉన్నాయి మా. అలాంటి ఒక ఉదాహరణ నిన్న వెస్ట్ గోదావరి నుంచి, వెస్ట్ గోదావరిలో మార్టేరు నుంచి ఒక ఆమె వచ్చారు. ఆమెకి పుట్టుకతో అంటే పుట్టిన తర్వాత ఒక ఆరు నెలలకి ఆమె పోలియోతో కాళ్ళు లాగేటువంటి తర్వాత ఆమె ఆమె గర్భిణీకి పనికిరాదన్నారట అక్కడ అందరూ కూడా మార్టేరు హాస్పిటల్స్ లో, అదేవిధంగా కాకినాడలో కొన్ని హాస్పిటల్స్ లో. కానీ ఆమె గర్భిణీ రావడం జరిగింది అనుకోకుండా. గర్భిణి వచ్చిన తర్వాత కూడా ఈమె గర్భసంచిలో కంతుంది, ఈ గర్భిణిని కంటిన్యూ చేయటం అవుతూ ఆ గర్భ ఆ కంతి తీసేయాలి. ఆ కంతి తీసేసినప్పుడు మరి ఆ గర్భసంచిని కూడా తీసేయడం జరుగుతుంది. సో ఈమె పిల్లలు కనడానికి పనికిరాదు అని ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ అలాగే చెప్పారంట. కానీ వాళ్ళు ఒక మంచి సజెషన్ ఇచ్చారు వాళ్ళకి. కాకినాడలో రమ్య హాస్పిటల్ అని ఉంది, ఏదన్నా పాసిబిలిటీ ఉంటే అక్కడ మీకు తల్లి పిల్ల సేఫ్ గా ఆ ప్రసవించే పరిస్థితి ఉంటుంది, కానీ ఇంకెక్కడ అవ్వదని చెప్పేసి వాళ్ళు మమ్మ మాకు సజెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ రెఫరల్ ధర్మలా వాళ్ళు మా దగ్గరికి వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి కూడా మేము పరీక్షించి ఆమెకి ఏం ప్రాబ్లం లేదు, తల్లి పిల్ల కూడా బాగానే ఉంటారని చెప్పేసి మేము ట్రీట్మెంట్ కొనసాగించాము. తొమ్మిదో నెలలు అయిన తర్వాత మా దగ్గరికి వచ్చిన తర్వాత మొన్న పదమూడో తారీఖుని జాయిన్ అయింది. సిజేరియన్ చేసాము. చేసి తల్లి పిల్లని కూడా సేఫ్గా ఉంచి రేపు ఎల్లుండో డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపిస్తా ఉన్నాము. సో ఇలాంటి అసాధారణమైన కేసులు, సాధారణ కేసులు అందరూ చేస్తారు, అసాధారణమైన క్రిటికల్ పొజిషన్ లో ఉన్న చాలా కేసెస్ కొన్ని కొందరైతే ఒక రాష్ట్రం అంతా, రాష్ట్రమే కాదు దేశ విదేశాల్లో తిరిగి వాళ్ళకి సంతానం కలగకపోతే మా దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు మా నా వైఫ్ ఇచ్చిన ట్రీట్మెంట్ ప్రకారము సంతానం కలిగిన జంటలు కోకొల్లలు ఉన్నారు. ఇలాంటి అద్భుతమైన సర్వీసెస్ చేస్తున్నటువంటి నా wife doctor Prabhavathi and team, Ramya హాస్పిటల్లో డాక్టర్ prabhavathi అండ్ టీం గారికి నా కృతజ్ఞతలు తెలిపి తెలియజేసుకుంటా ఉన్నాను. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో, అదేవిధంగా మన దేశ విదేశాల్లో కూడా మా హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో మాకు ఈ ఇలాంటి అవకాశాలు, అంటే ఇలాంటి క్రిటికల్ కేసుల్ని సాల్వ్ చేసే ఈ మేధాశక్తిని ఇచ్చినందుకు దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి భవిష్యత్తులో కూడా ఇలాంటి కేసెస్ ని సేఫ్ గా తల్లి పిల్లని కూడా ఇంటికి వెళ్ళేలాగా మేము ట్రీట్మెంట్ ఇచ్చేలాగా మరి మాకు చేతుల్ని ఆశీర్వదించమని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.